x I mean మ ప్రతి నెల స్వాతి నక్షత్రం సందర్భంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీమద్ కాద్రి లక్ష్మీ నారసింహ స్వామి వారి ఆలయ తూర్పు రాజగోపురం నుంచి ఉదయం ఆరు గంటలకు పాదయాత్రగా బయలుదేరి పల్లి గ్రామంలో గొండవ లక్ష్మీ నారసింహుడుగా వెలసిన స్తోత్రాద్రికి ప్రత్యేక హారతి ఇచ్చిన అనంతరం గోవింద నామస్మరణతో హరికీర్తనలతో స్తోత్రాద్రి గిరి ప్రదక్షిణ ప్రారంభించడం జరుగుతుంది కావున శ్రీవారి భక్తాదులు ప్రదక్షిణలో పెద్ద ఎత్తున పాల్గొని ఆ కాద్రి లక్ష్మీ నరసింహ స్వామి వారి కృపకు పాత్రులు అవుతారని ప్రార్థిస్తూ ఓం నమో కాంత్రి లక్ష్మి నృసింహాయ నమ కాటమరాయుడు శ్రీ కొండల లక్ష్మి నారసింహుని స్తోత్రాద్రి స్వాతి నక్షత్రం సందర్భంగా గిరి సంవత్సరం తేదీల వివరాలు పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు సోమవారం ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం గురువారం ఇరెండు ఏడు రెండు వేల ఇరవై ఆరు బుధవారం పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు బుధవారం పదహైదు తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు మంగళవారం పన్నెండు పది రెండు వేల ఇరవై ఆరు సోమవారం ఎనిమిది పదకొండు ఆదివారం ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం ఏప్రిల్ ముప్పైవ తేదీ శ్రీ నృసింహ జయంతి శ్రీ కాత్రి లక్ష్మి నృసింహ సేవా సమితి కదిరి నృసింహాయ నమ శ్రీకాద్రిలక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నాకు సంబంధించినటువంటి స్వాతి నక్షత్ర వివరాలు తెలియజేస్తూ ఈ దినం విడుదల చేయబడినటువంటి తేదీలను అనుసరించి భక్తులెల్లూ శ్రీ యొక్క అద్భుతమైనటువంటి పర్వదినాల్లో సౌత్రాద్రి అనేటువంటి కదిరికొండ అనేటువంటి విశిష్టమైనటువంటి అభిమానివితమైనటువంటి పర్వతరాజాన్ని ప్రదక్షిణంగా నృసింహ స్వామివారికి ప్రదక్షిణ గావించినట్టుగా భక్తులు భావిస్తూ ఈ యొక్క ప్రదక్షిణ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో ప్రతి స్వాతి నక్షత్రం రోజు స్వామివారి ఆలయం నుండి ప్రారంభమై స్తోత్రాద్రి ప్రదక్షిణ గావించి అనంతరం స్వామివారి యొక్క గోవిందనామ స్మరణలతో భగవంతుని అనుగ్రహం పొందడానికి విశిష్టంగా భక్తులు ఎంతో పేయప్రయాసాలతో భక్తి శ్రద్ధలతో స్వామివారి యొక్క సేవలు ఆచరిస్తూ ఉండడం ఈ యొక్క పర్వదినం యొక్క విశిష్టతను తెలియజేస్తున్నది భక్తులకు ఉన్నటువంటి విశ్వాసాన్ని తెలియజేస్తున్నది ఇటువంటి గొప్ప కార్యక్రమాల్ని విజయవంతం చేయడానికి భక్తులూ కూడా సహకరించి తోటి భక్తులకు సహాయ సహకారాలు కూడా అందించి స్వామివారి యొక్క మానవ సేవే మాధవ సేవ అనే విధంగా భక్తుల సేవ చేసేదానికి కూడా ప్రయత్నం చేసి ఆ గిరి ప్రదక్షిణ చేసేటువంటి భక్తులకు సహకరించి భక్తుల యొక్క సేవతో భగవంతుని ధరింపజేసే విధంగా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేసి భగవంతుని అనుగ్రహం పొందడానికి సాయశక్తులా కృషి చేయాలని భక్తులెల్లకూ కూడా భగవంతుని అనుగ్రహం ప్రత్యక్షంగాను ఇటువంటి కార్యక్రమాన్ని వీక్షించిన వారికి పరోక్షంగా కూడా భగవంతుడి అనుగ్రహం కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ ఓం నమో నరసింహాయ